మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులకు ఉచిత హోమియో మెడికల్ క్యాంప్, ఎమ్మెల్యే చేతుల మీదుగా మందులు పంపిణీ. ఎమ్మిగనూరులో స్థానిక పాత మున్సిపల్ కార్యాలయంలో వెల్నెస్ హోమియో క్లినిక్ విద్యా సేవా రత్న అవార్డు గ్రహీత డాక్టర్ అరుణ్ కందువరం, ఫౌండర్ మరియు డైరెక్టర్ బివి ప్రవీణ్ కుమార్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వైద్య శిబిరాన్ని ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వర్ రెడ్డి పాల్గొన్నారు. ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వర్ రెడ్డి చేతుల మీదుగా నూట ఎనభై మంది పారిశుద్ధ్య కార్మికులకు ఉచిత హోమియో మందులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ, మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికుల ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని వారు ఆరోగ్యంగా ఉంటే పట్టణం పరిశుభ్రంగా ఉంటుందని, వారి సేవలను గుర్తించి వారు ఆరోగ్యంగా ఉండేందుకు wellness homeo clinic international, Harvard international Medversity C E O doctor Kandavaram ఉచిత హోమియో మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయడం చాలా అభినందనీయమన్నారు. త్వరలోనే ఎమ్మిగనూరు పట్టణ ప్రజల కొరకు ఏర్పాటు చేసే కార్యక్రమంలో wellness homeo clinic C E O doctor Kandavaram సేవలను ఉపయోగించుకుంటామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ గంగిరెడ్డి, సామాజికవేత్త మల్లెల గ్రూప్స్ అధినేత డాక్టర్ మల్లెల అల్ఫ్రెడ్ రాజు తదితరులు పాల్గొన్నారు.
చేసిన నాకు ఎమ్మెల్యేగా ఎమ్మిగనూరు నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఆశీర్వదించిన తర్వాత ఎంతో అభిమానంతో స్వాగతం పలికిన మా అక్కలకు, చెల్లెళ్లకు, అన్నలకు, తమ్ముళ్లకు, అవ్వలకు, తాతలకు, కడిమిట్ల తెలుగుదేశం పార్టీ నాయకులు విరూపాక్షరెడ్డి గారు, అదేవిధంగా మురళి, చంద్ర, కరుణాకర్ రెడ్డి, చెన్నారెడ్డి, బాలరెడ్డి, ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ, వేదిక మీద ఈరోజు రెవెన్యూ సదస్సు అన్నప్పుడు మన డిప్యూటీ కలెక్టర్ గారు చిరంజీవి గారు, ఎంఆర్ఓ గారు శేషపాణి గారు, సబ్ రిజిస్టర్ గారు శ్రీనివాస్ గారు, స్పెషల్ ఆఫీసర్ డిడి సెరికల్చర్ గారు, అదేవిధంగా ఈరోజు ఇంతసేపు ఇప్పుడు వాళ్ళందరూ కూడా ఈ సభ ఎందుకు పెట్టాం, కడిమెట్లలో ఈ కార్యక్రమం చేసినప్పుడు ఎర్రకోట సిరాల దొడ్డు నుంచి వచ్చినటువంటి వాళ్ళందరూ ఇక్కడ ఉండి ఈ సభలో ఏం చేయాలని చెప్పి వారు చెప్పడం జరిగింది. ఇప్పుడు వారు చెప్పిన మాటలన్నీ ఒక అంతవరకు ఒక అర్థమైంది అనుకుంటాం మీ అందరికీ. మరి ఇప్పుడు ముఖ్యంగా ఈరోజు సాయంత్రం వరకు నేను ఇక్కడే ఉంటానన్నమాట. ఇది సభ అయిన తర్వాత ఇప్పుడు రెవెన్యూ సదస్సు ఇక్కడ జరుగుతూ ఉంది అని చెప్పి మీకు అందరికీ తెలియజేస్తున్నాను.
కాబట్టి మిగిలిన వాళ్ళు కంగారు పడాల్సిన పని. ఈ సభ ఉద్దేశమే ఏ సంక్షేమ పథకాలు రేషన్ కార్డు లేకుండా రాలేకపోతున్నాయో ఆ రేషన్ కార్డులు కూడా పెట్టుకునేటువంటి ఒక గొప్ప అవకాశం ఇది. కాబట్టి ఆ రేషన్ కార్డులు కూడా దుర్మార్గంగా తీసేశారు, పెన్షన్లు కూడా కొట్టేశారు గతంలో. అర్హత లేని వాళ్ళు తింటున్నారు, స్కూటర్ ఉందని కొట్టేశారు, కరెంటు బిల్లు ఎక్కువ కడుతున్నారని కొట్టేశారు, ఇల్లుందని కొట్టేశారు, ఆస్తుందని కొట్టేశారు, రకరకాలుగా కొట్టేశారు. కొంతమంది అర్హత ఉండి రాని వాళ్ళకు కూడా ఒక అవకాశం, దీన్ని కూడా వినియోగించుకోవాలని తెలియజేస్తూ నాలుగు గంటలకు మళ్ళీ ఈ సభ తర్వాత ఎక్కువ సమయం నేను మాట్లాడితే మీరు అర్జీలు ఇచ్చి కార్యక్రమాన్ని కూడా మనకు ఆలస్యం అవుతుంది. కాబట్టి మరొక్కసారి రెవెన్యూ సదస్సుని ఇటు ఎర్రకోట, ఇటు సిరాలదొడ్డి నాయకులు, ఇటు కడిమెట్ల నాయకులు, ఇక్కడ ఉన్నటువంటి ఎర్రకోట, సిరాలదొడ్డి, కడిమెట్ల ప్రజలందరూ కూడా విజయవంతం చేసినందుకు మీరందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెబుతూ, విజయవంతమైందనేది ఎప్పుడు మీ పరిష్కారాలన్నీ మీ సమస్యలకు పరిష్కారం జరిగేది నలభై ఐదు రోజుల్లో మీ ఇంటికే వస్తుంది సమస్య, ఆ పరిష్కారంతో పాటు అప్పుడు జరుగుతుంది. కాబట్టి ఈ నాలుగు గంటల నుంచి మళ్ళా నేను మీ దగ్గరకు వస్తానని తెలియజేస్తూ ఎవరూ ఇబ్బంది పడకుండా ఈ సభలో మధ్యలో మీరు భోజనం చేసి, భోజనాలు కూడా ఏర్పాటు చేశారు, భోజనం చేసి మన కార్యక్రమాలు మన అర్జీలన్నీ కూడా ఇచ్చుకోవాలని కోరుకుంటూ పేరు పేరున మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై పివి మోహన్ రెడ్డి. నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఇప్పుడు కూడా ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఎక్కడైనా కానీ రైతుకు సంబంధించిన మీ ఆస్తికి మీ పాస్బుక్కు ప్రభుత్వ పెద్ద బొమ్మలు ఎక్కడైనా వేసుకున్నారు ఎప్పుడన్నా? ఎప్పుడు వేసుకోరు. ఇంకొక గమ్మత్తు ఏమంటే కొత్తగా ఇప్పుడు రెవెన్యూ సదస్సులు మేము పెట్టింది మీ సమస్యలు పరిష్కరించి మీ దగ్గరకు వచ్చి ఏ తగాదాలు లేకుండా ఇబ్బందులు కలగకుండా పరిష్కారం చేయాలని చెప్పి ఈ సభలు పెడుతుంటే గత ప్రభుత్వాల్లో సర్వేలు చేశారు. ఆ సర్వేలు రీసర్వేల పేరు మీద పెట్టి అనవసరమైన తగాదాలు పెట్టి గట్టు పంచాయతీలు పెంచి మళ్ళా సిగ్గు లేకుండా రాళ్లు పెట్టి ఆ రంగులకు వీళ్ళ బొమ్మలు వీళ్ళ రంగులు కొట్టుకుంటారు. కాబట్టి మీరేం చేశారు? ప్రజలు చాలా తెలివైన వాళ్ళు. మీరు చేసిన తుగ్లక్ పరిపాలన చాలని చెప్పి మీరు కొట్టిన రంగులకు, మీరు నొక్కిన బటన్లకు ఒకటే ఒక బటన్ నొక్కి ఇంట్లో కూర్చోబెట్టినారు. ఒక బటన్ నొక్కినారంతే. ఏ బటన్ అంటే ప్రజలకు కావాల్సినటువంటి బటన్, ప్రజలు ఎవరిని గెలిపించుకోవాలని చెప్పి ముగించినారు. ఈరోజు ఆ యొక్క మీరు బటన్ నొక్కి మాకు మంచి ప్రభుత్వం కావాలా, ప్రజా పాలన కావాలా, ఈరోజు ప్రతి ఒక్క ప్రజలకు కూడా మంచి జరగాలన్నప్పుడు ఈరోజు పెట్టిన రెవెన్యూ సదస్సులు అనేది మీకు ఊపిరి పీల్చుకునే విధంగా ఉంది. ఎందుకు చెప్తున్నా అంటే చాలా ముఖ్యమైనది. మీరు ఊరికే ఏదో ఆషామాషిగా వచ్చినారు, ఆ అర్జీ ఇచ్చినారు, వెళ్ళిపోయినారు అనేది కాదు. ఇక్కడ ఇక్కడ ఒక ఎమ్మెల్యే ఉన్నాడు, ఇక్కడ ఉన్నప్పుడు డిప్యూటీ కలెక్టర్ గారు ఉన్నారు, ఒక ఎంఆర్ ఉన్నారు, ఒక స్పెషల్ ఆఫీసర్ ఉన్నారు, ఒక సబ్ రిజిస్ట్రార్ ఉన్నారు. మొత్తం రెవెన్యూ యంత్రాంగం అంతా ఇక్కడ ఉంది. ఇక్కడికి వచ్చినప్పుడు మీరు ఇచ్చే ప్రతి అర్జీ కూడా శాశ్వతంగా పరిష్కారం కావడానికి కూడా ఒక నలభై ఐదు రోజులు టైం పెట్టి చేస్తున్నాం. ఎంత జటిలమైన సమస్య అయినా కూడా కోర్టులో ఉండే సమస్యలు తప్ప కోర్టులో ఉండే సమస్యలు తప్ప మిగతా అన్నిటి కూడా పరిష్మ పరిష్కార మార్గం చూపడమే రెవెన్యూ సదస్సుల యొక్క ఆలోచన. కాబట్టి నేను మీ అందరినీ కోరేది, ఇక్కడ భోజనాలు కూడా మీకు ఇబ్బంది కలగకుండా ఏర్పాటు చేయడం జరిగిందని విరూపాక్ష రెడ్డి గారు చెప్తున్నారు. అదే విధంగా నేను ఏమంటున్నానంటే మీ అందరూ కూడా ఒకటే కోరిక కోరుతున్నా, తొందర ఏం లేదు, నేనేం ఎక్కడికి వెళ్ళను. ఇక్కడ నుంచి ఈ సభలో ఉన్న అధికారులతో అర్జీలన్నీ ఇచ్చుకున్న తర్వాత మధ్యాహ్నం మళ్ళా మీరు భోంచేసుకొని ఇంటికి పోయిన తర్వాత నేనే మీ ఇంటి దగ్గరకు వస్తాను. మళ్ళా నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతానని చెప్పి ఎమ్మెల్యేలకు ఇవ్వాల్సిన అర్జీ ఇవ్వలేకపోతున్నారు ఎమ్మెల్యే గారికి అని కంగారు పడాల్సిన పని లేదు తల్లి. నాలుగు గంటల నుంచి నేను ఇంటింటికి వస్తాం, ఏరియా మొత్తం కడిమెట్ల మొత్తం తిరుగుతాం, అధికారులతో పెట్టుకొని ప్రతి ఒక్కరి దగ్గరకు వచ్చి మీ మీ సమస్యలు ఏమేమి ఉన్నాయో అన్నిటినీ నోట్ చేసుకొని పరిష్కారం చేయించి మళ్ళా నేను కడిమెట్లలో కాలు పెట్టేది నెక్స్ట్ ప్రోగ్రామ్ ఏమంటే తాగడానికి నీళ్లు, స్వచ్ఛమైన నీళ్లు ఇంటింటికి కుళాయిలు ఇచ్చి మీ ఊర్లో ఓపెనింగ్ చేసే కార్యక్రమానికి అడుగు పెట్టే విధంగా ఈ రోజు మీ దగ్గరకు వచ్చి ఆ కార్యక్రమానికి నాంది పలుకుతామని తెలియజేస్తూ, అదే రకంగా చివరగా ఈ రెవెన్యూ సంబంధించిన సబ్జెక్ట్ కాకపోయినా మీకందరికి ఎలక్షన్ ముందు మాటిచ్చా, నాలుగు వేల రూపాయలు పెన్షన్లు అవ్వలకు తాతలకు ఇస్తాం, ఆరు వేల రూపాయలు వికలాంగులకు ఇస్తాం, పదహైదు వేల రూపాయలు ప్రతి ఒక్క వ్యక్తి మంచంలో పడుకుని ఉన్నటువంటి వాళ్ళు కదలలేని వాళ్ళకందరికీ పెన్షన్లు ఇస్తామంటే ఏం చెప్పారు అప్పుడు ఎలక్షన్ ముందర? మోహన్ రెడ్డి కొడుకు అబద్ధాలు చెప్తున్నాడు, కడిమెట్లో విరూపాక్ష రెడ్డి గారు అబద్ధాలు చెప్తున్నారు, ఓట్ల కోసం పెన్షన్లు ఎవడిస్తాడు, గత ప్రభుత్వంలో రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచుతూనే పోతాను నాలాగే చేయి పెక్కెత్తి లాస్ట్కి ఇంకా ఐదేళ్ళకి నామం పెడితే మీరు నామం పెట్టి పంపించింది. మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి ఒక్కటో తేదీ తేదీ రాగానే ఇంటికొచ్చి మనిషిని లేపి సాయంత్రం లోపల నాలుగు వేలు ఆరు వేలు పదహైదు వేలు రేపు ఈ రూపాయలు ఇచ్చేటువంటి దమ్మున్న ప్రభుత్వం కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు కాదా అని అడుగుతున్నా మా అక్కలు చెల్లెలు అన్నల తమ్ముళ్ళు. మరి ఇప్పుడు ఒక సమస్య ఏమంటే చాలా మంది కొడుతున్నారు, కింద కూర్చున్న వాళ్ళు కొట్టడం లేదు. ఎందుకు కొట్టడం లేదంటే వాళ్ళకి పెన్షన్ రావడం లేదు. కాబట్టి సాయంత్రం నాలుగు గంటలకు నేను ఇంటి దగ్గరకు వచ్చినప్పుడు ఇక్కడ మీ అందరూ కూడా వినాల్సినది ఏంటంటే రేషన్ కార్డు లేనటువంటి వాళ్ళు ఎవరు కడిమెట్లలో ఎంత అమాయకులు అంటే చప్పట్లు ఎప్పుడు కొట్టాలో కూడా తెలియదు, ఏం చెప్తున్నారు ఏమంటున్నారు ఎప్పుడు చప్పట్లు కొట్టాలో తెలియని అమాయక ప్రజలు ఇక్కడ. ఇక్కడ మీరు వచ్చినప్పుడు చూస్తే, మీరు చూస్తే పరిస్థితి చూస్తే నేను నడుచుకుంటూ పోయినా, ఇంత పెద్ద ఊరు, ఇప్పుడే వారన్ని వివరాలు చెప్పారంటే ఈ ప్రభుత్వంలో గ్రామంలో జరిగేటువంటి పరిస్థితులు, ఎన్ని ఎకరాలు గవర్నమెంట్ భూమి ఉంది, ఎన్ని ఎకరాలు దేవాలయ భూములు ఉన్నాయి, ఎన్ని ఎకరాలు రైతుల భూములున్నాయి, ఎన్ని ఎకరాలు చుక్కల భూములున్నాయని వారు విశదీకరించి చెప్పడం జరిగింది ఎంఆర్ఓ గారు.
అదే మీకు ఈ సభ పెట్టి మేమొచ్చి వివరాలన్నీ చెప్పకపోతే కనీసం మీకు తెలిసేది కూడా కాదు ఈ ఊర్లో ఎంత భూమి ఉంది, ఏమి సంగతి అని. ఇది ఈ కడిమెట్ల పంచాయతీ అంటే దాదాపుగా ఏడు వేల ఎకరాలు ఉన్నటువంటి ఊరు, పెద్ద ఊరు, పెద్ద ఊరు. ఆయన కొట్టాడు, నువ్వు కొట్టద్దు తల్లి చప్పట్లు. చప్పట్లు కొట్టేదానికి నేనే చెప్తా చప్పట్లు కొట్టమని. ఇప్పుడు ఏడు వేల ఎకరాల భూమిలో వారు మాట్లాడుతున్నారు రెండు వేల ఎకరాల వరకు గవర్నమెంట్ భూమి ఉంది. మరి ఆ రెండు వేల ఎకరాలలో నేను ప్రత్యేకంగా ఈరోజు డిప్యూటీ కలెక్టర్ గారు ఇక్కడే ఉన్నారు కాబట్టి వారి దృష్టికి తీసుకురాదలుచుకున్నా. ఆ గవర్నమెంట్ భూమి ఏం చేశారు? పేదలకు ఇచ్చారా? పట్టాలు ఇచ్చారా? లేకపోతే రైతులకు పంచారా? ఏం జరిగింది, ఏమి సంగతి అనేది ఒక వివరాలతో వస్తే, నేను ఎలక్షన్ల ముందు మీ అందరికి ఇచ్చిన మాట, ప్రతి గ్రామంలో ఇక్కడికి వచ్చినప్పుడు కడిమెట్లకు కూడా వచ్చాం కాబట్టి స్వర్గీయ విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారి విగ్రహం పెట్టి, నా తండ్రి కీర్తిశేషులు బివి మోహన్ రెడ్డి గారి విగ్రహం పెట్టి బివి మోహన్ రెడ్డి నగర్లు అని చెప్పి ప్రతి గ్రామంలో కూడా ప్రభుత్వం తరఫున మూడు సెంట్లు రెండు సెంట్లు పట్టాలు పేదలకు ఇవ్వాలని చెప్పి ఆ కార్యక్రమానికి నాంది పలకాలని చెప్పి ఎలక్షన్లకు ముందర నేను అందరికీ మీకు అందరికీ మాట ఇచ్చిన. మరి ఇక్కడ ఇంత భూమి ఉందంటున్నారు. మీరు దయ ఉంచి ఏదైతే ఉన్నటువంటి ఈ యొక్క భూమి వివరాలు ఇస్తే చాలా మంది పేదల కడిమెట్లలో, ఎర్రకోటలో, అదే రకంగా సిరాల దొడ్డిలో ఉన్నారు. మీరే చెప్తున్నారు ఆ భూమి ఇంత ఉందని చెప్పి. గవర్నమెంట్ కూడా ఆల్రెడీ ఈ యొక్క రెవెన్యూ సదస్సు పెట్టడానికి కారణం పట్టాలు పేదలకు, అదే రకంగా భూమిని అనేది సక్రమంగా చేయాలనే ఉద్దేశంతో పెట్టింది. మరి అన్ని రకాలుగా ఉన్నప్పుడు మీరు మొత్తం ఎంత ఉంది భూమి విస్తీర్ణం, రైతులకు మనం ఏ రకంగా సాయం చేయాలి? ఎందుకంటే విరూపాక్ష రెడ్డి కూడా నాతో చాలా చెప్తున్నాడు ఆ భూమి సంబంధించి. ఇప్పుడు సాయంత్రం కూడా నేను చూస్తాను ఎక్కడెక్కడ భూమి ఉంది, ఏం సమస్యలు అని చెప్పి. ఆ యొక్క ఏదైతే భూమి ఉందో అది పది మందికో ఇరవై మందికో నా ఎంబడి తిరిగే వాళ్ళకి, నా పక్కన ఉండే వాళ్ళకే కాకుండా ప్రతి ఒక్క పేదవాడికి కడిమెట్ల పంచాయతీలో ఉండేటువంటి అందరికీ అందాలా. ఈ రోజు దానికి సంబంధించినంత వరకు ప్రతి ఒక్కరికి ఇబ్బంది కలగకుండా ఒక పద్ధతి ప్రకారంగా, ఒక న్యాయబద్ధంగా ఆ భూమి అంటే ప్రతి పేదవాడికి స్థలము లేని వాళ్ళకు స్థలాలు ఇచ్చి వాళ్ళందరికీ ఇల్లు ఇవ్వాలా. ఆ ఇల్లు ఇస్తే శాశ్వతంగా ఈరోజు కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, అదే రకంగా నారా లోకేష్ బాబు గారు కావచ్చు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, వీరందరి ఆలోచన, అదే రకంగా జయనాగేశ్వర రెడ్డి ఇక్కడ వేదిక మీద ఉన్న విరూపాక్ష రెడ్డి గారు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి కడిమెట్ల నాయకులందరూ కావచ్చు, ప్రతి ఒక్క కడిమెట్లలో ఉన్న ప్రతి పేద మహిళకు, పేద రైతుకు, పేదలందరికీ కూడా ఆ భూమికి సంబంధించినటువంటి సంపద అందరికీ అందాలా. ఆ పట్టాల రూపకంగా ఏమి చేయాలనేది కూడా ఈ రెవెన్యూ సదస్సులో మీరు వివరాలు అర్జీలు ఇచ్చినప్పుడు కూడా దానికి సంబంధించి ఆ ఒక ఏర్పాట్లు ఎంత ఉందనేది కూడా ఒక మళ్ళా సపరేట్గా ప్రోగ్రాం ఏర్పాటు చేస్తాం. అదే కాకుండా తాత ముత్తాతలు సంపాదించిన ఆస్తులు మనవి. మన తాత ముత్తాతలు సంపాదించిన ఆస్తులకు గత ప్రభుత్వంలో వాళ్ళ బొమ్మలు వేసుకుంటారు. అరే నువ్వు మా తాతనా, నువ్వు మా తండ్రా, ఏ రకంగా వేసుకుంటారు మీ బొమ్మలు? ఈ రాష్ట్రానికి పెద్ద పెద్ద మంది ముఖ్యమంత్రులైనారు, ఎంతో గొప్ప ముఖ్యమంత్రి వారు ఉన్నారు, ఎంతో మంది ఉన్నారు. నందమూరి తారక రామారావు గారు ఉన్నారు, కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు ఉన్నారు, దామోదర సంజీవయ్య గారు ఉన్నారు, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు ఉన్నారు. అనేక పార్టీల నుంచి అనేక మంది ముఖ్యమంత్రులు, నారా చంద్ర డ్రైనేజీలు కావచ్చు, ఆడకూతుళ్లకు మరుగుదొడ్లు కావచ్చు, అదేవిధంగా పెన్షన్లు కావచ్చు, ప్రభుత్వం చేసే సంక్షేమ కార్యక్రమాలన్నిటి కూడా నేను పోయినసారి నేను వచ్చినప్పుడు మీకు ఇచ్చిన మాట ప్రకారంగా సాయంత్రం నాలుగు గంటలు, ఎందుకంటే ఇప్పుడు ఈ సభలో మీరు ఉంటారు కాబట్టి సాయంత్రం నాలుగు గంటల నుంచి మళ్ళీ నేను ఇంటింటికి వస్తాను. నేను ఇక్కడికి వచ్చి మీటింగ్ చెప్పి మన వాళ్ళు డోలు కొడితే పూలు జరిగితే ఇక్కడ నుంచి ఇక్కడ వెళ్ళిపోయే ప్రసక్తి లేదు. నేను మళ్ళా సాయంత్రం ఇంటింటికి వచ్చి అధికారులందరూ నాతో పాటు ఉంటారు, మన నాయకులు కూడా నాతో పాటు ఉంటారు. ప్రతి ఒక్కరికి కూడా ఈ గ్రామంలో నేను ఎలక్షన్ల ముందు మీకు చెప్పిన మాటని మొత్తం తూచా తప్పకుండా మీకు అన్ని పని చేసే కార్యక్రమం అన్ని చెప్పి ఒక ప్రణాళికబద్ధంగా సాయంత్రం ముందుకు పోవడం జరుగుతుంది. మరి ఇక్కడ ఈ సదస్సులో ఇక్కడ మనందరం ఎందుకు కూర్చున్నాం, ఎందుకు కూర్చున్నాం అన్నప్పుడు గత ఐదు సంవత్సరాలు జగన్ అనే వ్యక్తి ముఖ్యమంత్రిగా ముద్దుల మీద ముద్దులు పెట్టి మనందరం కూడా నమ్మి విశ్వసించి ఓట్లు వేసి గెలిపిస్తే ఐదు సంవత్సరాలు గుద్దిన గుద్దులకు మనం తట్టుకోలేక ఈ ప్రభుత్వానికి ఒక నమస్కారం అని చెప్పి నూట యాభై ఒక్క సీట్లు గెలిపించిన ఆ రోజు నుంచి పదకొండు సీట్లకు పడగొట్టి ఇక్కడ కూటమి ప్రభుత్వాన్ని, ముఖ్యంగా ఎమ్మిగనూరులో కూటమి అభ్యర్థిగా కీర్తిశేషులు నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారి తనయుడిగా మీరందరూ ఆశీర్వదించి ఎమ్మెల్యే చేసినందుకు ముందుకు మరొక్కసారి మీ అందరికీ పాదాభివందనం తెలియజేస్తున్నా ప్రతి ఒక్కరికి. మరి ఈ రెవెన్యూ సదస్సులో ఎంఆర్ఓ గారు, డిప్యూటీ కలెక్టర్ గారు, ఇంత పెద్ద రెవెన్యూ అధికారులందరూ కూడా ఇక్కడికి వచ్చారు. మామూలుగా అయితే మనందరం ప్రజలు, మనకు రైతులకు కానీ పొలానికి సమస్య ఉన్నా, ఇంటి దగ్గర రస్తా సమస్య ఉన్నా, లేకపోతే ఇంకేదైనా సమస్య ఉన్నా, పాస్బుక్ కావచ్చు, ఆన్లైన్ కావచ్చు, ఇంకేదైనా సమస్య ఉన్నా కూడా మనమే ఎంఆర్ఓ గారి దగ్గరికి పోయి లైన్లో నిలబడి మరి వారు మంచి వారైతే పరిష్కరించి పంపుతారు, లేకపోతే ఇంకా కొంచెం ఇంకా మంచి వారైతే ఒక పది రోజులు తిప్పుతారు, ఇంకా మంచి వారైతే వేరే రకంగా ఇబ్బందులు పెట్టి లాస్ట్కి ఎంఆర్ఓ దగ్గర పోవడం వద్దురనైనా మనం రెవెన్యూ అధికారుల దగ్గర పోతే మనకు పని జరగదని చెప్పి భయపడే పరిస్థితి తెచ్చేటువంటి పరిస్థితులు గత ప్రభుత్వంలో అధికారులు కానీ గెలిచిన ఎమ్మెల్యేల మొహాలు కానీ ఈ ఊరులోనే కాదు, ఈ నియోజకవర్గంలోనే కాదు, రాష్ట్రంలో ఎక్కడ కూడా ప్రజల దగ్గరకు వచ్చి చూసిన పాపానే పోలేదు. మరి గెలిచిన తర్వాత ఐదు నెలలు ఆరు నెలలు అయింది. ఈ ఆరు నెలల్లోనే మేమందరం మీ దగ్గరకు వస్తున్నాం.
మీరు ఎవరి దగ్గరకైతే పోయి పనులు చేయించుకోవాలన్నప్పుడు వాళ్ళకి ఇబ్బంది కలగకుండా మీ దగ్గరకే వచ్చి, మన గ్రామంలోనే వచ్చి, మన గ్రామంలో ఉండి ఏ సమస్యలు ఉన్నాయో చెప్పండి, సాయంత్రం వరకు మేము ఇక్కడే ఉండి అన్నిటికీ పరిష్కారం చెప్తాం. ఒక సమయ పాలన పెట్టుకొని ఒక నెల రోజుల లోపల మీరు అర్జీ ఇచ్చిన నెల రోజుల లోపల మీకున్న సమస్యలన్నీ పరిష్కరిస్తామని ఈ రోజు మీ దగ్గరికే ప్రభుత్వం వచ్చిందంటే ఇది ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం యొక్క ఆలోచన. ఎంత మంచి ప్రభుత్వం ఈ రోజు మీ దగ్గరకు వచ్చి మీ సమస్యల్ని పరిష్కరించాలన్నప్పుడు మీరందరూ ఆ ప్రభుత్వాన్ని చప్పట్లతో కొట్టి ఆశీర్వదించాలా వద్దా అని అడుగుతున్నా. మరి ఈ చప్పట్లు ఇక్కడికి వచ్చినందుకు తర్వాత మళ్ళీ మీ సమస్యలు పరిష్కారం అయినప్పుడు ఖచ్చితంగా మీరే నేను అడక్క ముందే చప్పట్లు కొడతారు. కాబట్టి ఆ సమస్యల పరిష్కారంలో ఎటువంటి సమస్యలు ఉన్నాయనేది అన్ని విశదీకరించి చెప్పారు. పొలం కావచ్చు, సమస్య కావచ్చు, ఆన్లైన్ కావచ్చు. నేను ఎక్కువ దాని విషయాల్లో పోకుండా, ఎందుకంటే సాయంత్రం వరకు ఏ ఏ సమస్యలు ఉన్నాయో అధికారులు అందరూ ఇక్కడే ఉంటారు కాబట్టి మీరు సాయంత్రం వరకు నాలుగు గంటల వరకు అన్ని అర్జీలు ఇచ్చి ఇక్కడ ఆ అర్జీలకు పరిష్కారం అయ్యే విధంగా ముందుకు పోయే రెవెన్యూ సదస్సులు ఉంటారు. నేను నాలుగు గంటల నుంచి మీరందరూ ఇక్కడ నుంచి మళ్ళీ ఊర్లోకి వస్తారు కాబట్టి నాలుగు గంటల నుంచి మళ్ళీ ఇంటింటికి వచ్చి నేను చెప్పిన కార్యక్రమాలు మీ అందరితో మాట్లాడి అధికారులందరినీ చెప్పి కార్యోన్ముఖుల్ని చేసి ప్రతి ఒక్క పని అయ్యే విధంగా ముందుకు పోతాం. మరి గత ప్రభుత్వం గురించి చెప్పాలి ఇక్కడ.